అవని అయితే అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి చిటికలు వేస్తూ అవనిని పిలుస్తుంది. దాంతో అవని అయితే ఒక్కసారిగా చాలా కోపం వచ్చి, ఏంటి పల్లవి, మా ఆయన బర్త్డే పార్టీలో మా అత్తయ్యకి నాకు పెట్టిన గొడవలు చాలవా, ఇంకా ఇంకేం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అవని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే, ఇంకా చెయ్యాలనుకుంటున్నాను, నీకు తెలుసు కదా నేను ఇలాంటివే సృష్టిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈసారి నాకు ఇంకో కొత్త విషయం ఒకటి తెలిసింది అని చెప్పి పల్లవి అంటుంది. అది వినగానే అవని అయితే ఏంటి ఆ కొత్త విషయం అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి ఇలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ రోజు బర్త్డే పార్టీలో ఒక తాగుబోతు ఆయన వచ్చి మా నాన్నకి నాకు నిజం చెప్పాడు. అది ఏంటి అంటే ఇప్పుడు అక్షయ్గా ఉంటున్న రాజేంద్ర ప్రసాద్ కొడుకు రాజేంద్ర ప్రసాద్ కొడుకు మాత్రమే, పార్వతీకి పుట్టినవాడు కాదు, రాజేంద్ర ప్రసాద్ ముందు భార్యకు పుట్టిన కొడుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పల్లవి ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఇక పల్లవి ఆ నిజాన్ని తన మనసులో ఉంచుకొని అవనితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అవని, ఈసారి పండుగకి మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ వస్తుంది, అది నువ్వు తట్టుకోలేవు అని చెప్పి అక్కడ ఉన్న పల్లవి అయితే అవనితో అంటూ ఉంటుంది. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అసలు దీనికి ఏం నిజం తెలుసు, అసలు దేని గురించి మాట్లాడుతుంది అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక పల్లవి అయితే అవనిని ఇంకా ఇంకా బెదిరిస్తూ ఈసారి పండుగకి మంచి ఫెస్టివల్ ఇస్తానులే నీకు అని చెప్పి అంటుంది. Please subscribe.